భూతగాదాల్లో కాల్పులు, వ్యక్తి అరెస్ట్. పెద్దపల్లి ఏసీపీ గజ్జికృష్ణ ఒక తపంచా ఆరు బుల్లెట్లు స్వాధీనం. రెండు కుటుంబాల మధ్య భూతగాదాలు కాల్పులకి దారితీశాయి. ప్రత్యర్థి కుటుంబంపై కక్ష కట్టి కాల్పులు జరిపిన ఘటన కాల్వ శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మార్చి ఇరవై తొమ్మిదిన జరిగింది. కాల్పుల ఘటనకి సంబంధించిన నిందితుడిని ఆదివారం పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ గజ్జికృష్ణ అరెస్టుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం గంగారం అనుబంధ గ్రామం ఊష్ణపల్లి గ్రామానికి చెందిన ముస్కు మల్లారెడ్డి కుటుంబానికి ముస్కు రామయ్యకి గత కొన్ని సంవత్సరాలుగా పెద్దంపేట్ గ్రామ శివార్లో సర్వే నెంబర్ మూడు వందల అరవై ఐదు బై ఆలో గల ఐదెకరాల వ్యవసాయ భూమి గురించి వివాదం జరిగింది. ఈ భూ వివాదంపై ముస్కు మల్లారెడ్డి కుటుంబం రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కోర్టుని ఆశ్రయించగా పట్టా వారి పేరుపై ఉన్నందున వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ కూడా వారికి అనుకూలంగా ఇచ్చారు. దానివల్ల ముస్కు రామయ్య కోర్టుకు వెళ్లడానికి డబ్బులు లేకపోవడం వల్ల మల్లారెడ్డిపై కక్ష పెంచుకొని ఎలాగైనా ఆ భూమి దక్కించుకోవడానికి అతన్ని చంపడమే సరైన దారని, అలాగైతేనే వారి కుటుంబ సభ్యులు భయపడి ఆ భూమి తనకి ఇస్తారని భావించాడని, అట్టి అవకాశం గురించి ఎదురు చూస్తున్న సమయంలో తాను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కొదురుపాక ఇటుకబట్టిలో పనిచేస్తున్న క్రమంలో ఉత్తరప్రదేశ్ వాళ్లతో పరిచయంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆగ్రాలో తుపాకులు దొరుకుతాయని తెలుసుకున్న ముస్కురామయ్య మూడు సార్లు యూపీకి వెళ్లి తుపాకీ కోసం ప్రయత్నించిన అతనికి తుపాకీ దొరకని స్థలం కానీ వ్యక్తుల ఆచూకీ కానీ లభించలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి ఇరవైన అతను ఆగ్రాకు వెళ్లి ముప్పై వేలకు గుర్తు తెలియని వ్యక్తి దగ్గర ఒక తుపాకీ ఆరు తూటాలు కొనుక్కొని అవి తీసుకుని ఊరికి వెళ్లిన తర్వాత ఒకరోజు రాత్రి సమయంలో పొలం వద్దకు వెళ్లి అట్టి తుపాకీ పేలుతుందా లేదా అని ఒకసారి కాల్చి అట్టి తుపాకీ పేలింది. ఆ తర్వాత అదనైన సమయం కోసం వేచి చూస్తుండగా మార్చి ఇరవై తొమ్మిదిన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయాన ముస్కు మల్లారెడ్డి తన మక్క చేనులో నీరు పెడుతున్న విషయం గమనించి ముస్కు రామయ్య అట్టి తుపాకీ తీసుకుని మల్లారెడ్డి పొలంలోకి వెళ్లి తుపాకీ తీసి ముస్కు మల్లారెడ్డి వైపు కాల్చగా అది గురి తప్పింది. వెంటనే మల్లారెడ్డి బిగ్గరగా తన భార్య కొడుకును పిలవడంతో వారు వస్తున్నది గమనించిన రామయ్య అట్టి తుపాకీతో అక్కడి నుండి పారిపోయాడు. ముస్కు మల్లారెడ్డి ఫిర్యాదు మేరకు కాల్వ శ్రీరాంపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితుడు ముస్కురామయ్య గాలింపు చేపట్టారు. తర్వాత తనపై కేసు పెట్టిన విషయం తెలుసుకుని జైలుకు పంపిస్తారని భయపడి అట్టి కేసు విషయం ఎవరికీ తెలియకుండా కరీంనగర్, మహారాష్ట్ర పలుచోట్ల అతని బంధువుల ఇండ్లలో ముస్కురామయ్య తలదాచుకున్నాడు. కొన్ని రోజులు గడిచిన అనంతరం ఏప్రిల్ పదమూడున ఎవరు రాత్రి రాత్రి ఎవరూ చూడకుండా డబ్బుల కోసం తన గ్రామానికి వెళ్లి తన మేనకోడలు సంగీత దగ్గర డబ్బులు తీసుకుని వెళ్తామని తన ఇంట్లో ఉండగా సమాచారం మేరకి కాల్వ శ్రీరాంపూర్ ఎస్ఐ ఓంకార్ యాదవ్ తన సిబ్బందితో కలిసి ఏప్రిల్ పద్నాలుగున ఉదయం ముసుకురామయ్యని పట్టుకుని విచారించగా తాను ఉపయోగించిన తుపాకీని ఇంటి ప్రక్క భూమిలో పాతిపెట్టినట్టు గుర్తించి పోలీసులు వెతకగా అందులో ఒక తపంచా, రెండు కాల్చిన తూటాలు, నాలుగు ఉపయోగించని తూటాలు దొరకగా వాటిని స్వాధీనపరుచుకుని నిందితుడిని అరెస్టు చేసినట్లు ఏసీపీ వివరించారు. ఈ కేసును ఛేదించిన Sultanabad C I Subbareddy, Kalva Srirampur S I Omkar Yadav, A S I Tirupati, constable Rajender Ashok తో పాటు సిబ్బందిని ఏసీపీని అభినందించారు. ఈ సమావేశంలో Sultanabad C I G Subbareddy, Kalva Srirampur S I Omkar Yadav, Peddapalli S I Lakshmanarao, Kalva Srirampur police సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడ ఒక సంవత్సరం పాటు పనిచేస్తే వాళ్ళతో పాటు పరిచయంలో ఇక్కడ యూపీలో కొంచెం ఈజీగానే తుపాకులు దొరుకుతాయి అన్నటువంటి ఎప్పుడో సందర్భం వచ్చినప్పుడు ఆ డిస్కషన్లో ఓ యూపీలో తుపాకులు దొరుకుతాయి అంటే ఒక తుపాకీ నేను తెచ్చుకొని ఈ మల్లారెడ్డిని కానీ మల్లారెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఎవరినొకరిని తుపాకీ ద్వారా చంపేస్తే నాకు ఈజీ అవుతుంది, ఎందుకంటే నేను కట్టెలతోనో కర్రలతోనో చంపడానికి నేను బలంగా లేను అనేటువంటి ఆలోచనతో ఇతను ఆ లేబర్కి సంబంధించిన వాళ్ళల్లో బంధువుల్లో ఎవరితో పెళ్ళి ఉందంటే నేను కూడా వస్తానని చెప్పి నేను యూపీ పోవడం జరుగుతుంది. పది పది పద్దెనిమిది సంవత్సరం టూ థౌజండ్ ఎయిట్ ఎయిటీన్లో పోతే అక్కడ కరెక్ట్గా నాకు తెలియదు, కొత్త ఏరియా కాబట్టి అక్కడక్కడ తిరగడం జరిగింది. తిరిగినా కూడా ఎక్కడేమో ఈ తుపాకీ గురించి అవకాశం దొరకలేదు ఆయనకు. తర్వాత రెండు మూడు సార్లు వేయండు, ఆగ్రా వేయండు, కాన్పూర్ వేయండు, ఇంకెక్కడికో వేయండు, ఇక్కడ కూడా ఆయనకు ఛాన్స్ రాలే. మళ్ళీ ఎవరు ఆగ్రాలోనే దొరుకుతాయి, మీరు ఆగ్రాలోనే నువ్వు సరైనటువంటి పట్టుకోవాలంటే ఆగ్రాలో పోయి మొన్న ఫిబ్రవరిలో ఒక రెండు మూడు రోజులు ఉండి అనుకోకుండా ఒక వ్యక్తి పరిచయం అవుతాడు. అతను ఎవరైనా తెలియదు, నాకు ఎవరు ఇట్లా పోయి ఏందని అంటే ఇట్లా సంగతి నేను వచ్చినా అంటే ఓకే నేను ఇప్పిస్తా అంటే ఎంత అంటాడు. అంటే నీ దగ్గర ఎంత ఉన్నాయి డబ్బులు అంటే నా దగ్గర ఇరవై వేలు అంటాడు. అంటే యాక్చువల్గా నీ దగ్గర డబ్బులు ఉంటాయి కానీ ఇరవై వేలు మాత్రమే ఉన్నాయి అంటాడు. లేదు లేదు ఇరవై వేలకి రాదు, ముప్పై వేలకు నీకు కంట్రీ మేడ్ తపంచా మనిషి కొడితే రౌండ్స్ సార్ నీకు ఇస్తా, కొడితే చనిపోతాడు మనిషి అని చెప్పి అతను చెప్తాడు. చెప్తే సరే అంటాడు. ఆ ముప్పై వేలు ఇచ్చి ఈ ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నామో ఆ వెపను ప్లస్ ఆరు రౌండ్లు ఆరు తూటాలు తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని నేను దగ్గర పెట్టుకుంటాడు. పెట్టుకొని ఎప్పుడు మరి ఇక అక్కడ మానేస్తాడు, ఇటుకపల్లి దగ్గర పని మానేస్తాడు. ఇంక ఇదే పని ఉంటాడు. ఎప్పుడు ఈ మల్లారెడ్డిని మనం చంపేస్తే కుటుంబ సభ్యులు భయపడతారు, ఇంకెవడు రాడు, నా భూమి నాకు వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఎట్లయినా మల్లారెడ్డి చంపాల్సిన ప్లాన్తోనే రూపొందించుకున్నాడు. ఆ ప్లాన్తోనే అబ్జర్వ్ చేసుకుని ఉండడం జరిగింది. మొన్న పోయిన నెల ఇరవై తొమ్మిదో తారీఖు రోజు పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో ఈ మల్లారెడ్డి మక్క చేను దగ్గర అతను నీళ్ళు వేయడం ఏదో చేస్తుంటాడు, వ్యవసాయం పని చేస్తుంటే ఇతను గమనిస్తాడు. పోయి ఆ పక్కనే ఉన్నటువంటి తోటలోంచి పోయి చూస్తాడు. ఒక్కడే ఉండడం గమనించి ఒక రౌండ్ ఫైర్ చేస్తాడు. కాకపోతే ఈయన ఎక్స్పర్ట్ కాదు కదా, అక్కడ అతను ఎవరైతే వెపన్ అమ్మిండో అతను ఎట్లా చేయాలి, ఎట్లా దీన్ని ఆపరేట్ చేయాలి, ఎట్లా వాడాలనేది నేర్పించడం జరిగింది. కాకపోతే ఎంత జరిగినా కూడా ఇతను ఎక్స్పర్ట్ కాదు, ట్రైనింగ్ చేసే పోలీసులాగా ట్రైనింగ్ చేసిన అతను కాదు. సేమ్ టైం భయం కూడా ఉంటుంది కదా నేరస్తుంది, దానివల్ల అతనికి రౌండ్ మల్లారెడ్డి గురి పెట్టి కాల్చాడు. కానీ అది అనుకోకుండా అది గురి తప్పి ఆయన తగలేదు. అయితే మల్లారెడ్డి వెంటనే భయపడి ఆ దగ్గరలో ఉన్నటువంటి వేరే పక్కనే ఇదంతా చేను ఐదు పది ఎకరాలు ఉంది కదా, ఆ పక్కనే పనిచేసిన కొడుకును భార్యను రాను రాను అని పిలవడం, వాళ్ళు ఊరికి రావడం, ఈయన ఇంతలోనే వాళ్ళు వచ్చేస్తారని చెప్పేసి భయపడి పారిపోవడం. పారిపోయి అక్కడనే ఇమీడియట్గా పోయి ఆ హుస్సేనపల్లి ఆ ఊరంతా తిరుక్కుంటుండి రాత్రి ఎవరు పోలీసులు లేరు, ఎక్కడేం కనబడతలేరు, ఎవరు లేని టైంలో పోతాడు, అక్కడ ఎవరు ఉండరు ఆ ఇంట్లో, ఈయనే ఉంటాడు. వచ్చి పోతాడు. ఎందుకంటే ఫస్ట్ ఈయన భార్య ఉండే, ఆ భార్య చనిపోయింది, ఇద్దరు బిడ్డలు ఉంటే వాళ్ళిద్దరు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి ఎవరు ఉండరు. దానిలో భాగంగా ఆయన పోతాడు. రాత్రి ఆ ఇంటి పక్కనే ప్లేస్ ఉంటే ఒక పొగ తాగుతాడు. రాత్రి మిడ్ నైట్ తవ్వేసి ఆ పొగలో ఇది ఒక కవర్లో పెట్టి కవర్లో ఈ వెప్పను ఈ తూటాలు అన్నీ పెట్టేసి మంచిగా మట్టి గుడిపేసి ఇంక ఇక్కడ ఉంటే మరి మళ్ళీ పోలీసులు ఎట్లా వస్తారు అనే ఉద్దేశంతో ఎమ్మటే పరారై ఈయన సెకండ్ వైఫ్ వాళ్ళు అత్తగారు సెకండ్ వైఫ్ చేసుకుంటాడు. మళ్ళీ ఆమె మహారాష్ట్ర మహారాష్ట్రలో ఊరు, అక్కడికి వెళ్ళిపోతాడు. అక్కడ కూడా ఉంటే పట్టుకుంటారని భయపడి ఇంకెక్కడెక్కడ తిరుగుతూ ఉంటాడు. ఇక ఇక్కడ అక్కడ భార్య దగ్గర ఉంటే భార్య కూడా చెప్పక అక్కడ వాళ్ళకు కూడా చెప్పాడు, నాకు పని ఉందని మళ్ళీ అక్కడ పోయి అక్కడ రెండు రోజులు ఉండి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఈ క్రమంలో మాకు ఇది తెలిసి ఏం వెపను ఏంటి ఎట్లా జరిగింది అని తెలుసుకునే క్రమంలో తెలుసుకొని మేము కూడా పోలీస్ ప్రయత్నంలో అతని మీద నిఘా పెట్టున్నాం. అన్న అనుమానం ఎక్కడెక్కడైతే తిరుగుతాడు ఏం తిరుగుతాడు అని సెల్ ఫోన్ టవర్ గురించి కానీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని అయినా కానీ ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటున్నాం, అబ్జర్వేషన్లో ఉన్నాం మేము అతని గురించి. అట్లే మహారాష్ట్ర కూడా పోయి వెతకడం జరిగింది. ఇంకెక్కడ నిజామాబాద్ అంటే నిజామాబాద్ పోవడం జరిగింది, కరీంనగర్ అంటే కరీంనగర్ పోవడం జరిగింది. ఇట్లా అన్ని ప్లేసుల్లో మా కాళేశ్వరం ప్రెస్ఐ గారు వాళ్ళ టీం, మా సుల్తానాబాద్ సిఐ గారి ఆధ్వర్యంలో మా అందరి డీసీపీ గారు సిపి గారి ఆదేశాల మేరకు అందరూ కూడా వీళ్ళు ఒక పార్టీ కంటిన్యూస్గా అదే పని మీద నిఘాతో తిరుగుతున్నారు. ఈ క్రమంలో ఈయన ఈరోజు ఉదయం, నిన్న ఉదయం, నిన్న నైట్ సారీ ఈరోజు ఉదయం అంటే నిన్న నైట్ ఈయన ఇక్కడికి వచ్చిండు. ఎవరికి హుసేనపల్లి వచ్చిండు. ఇక ఆల్రెడీ మేము నిఘాలో ఉన్నాం కాబట్టి పోలీస్ మా ఎస్ఐ గారు సిఐ గారు వాళ్ళ టీం అంతా నిఘాలో ఉన్నది కాబట్టి ఇన్ఫర్మేషన్ ఉన్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానిలో భాగంగా తెల్లారంగా వస్తే ఇమీడియట్గా మా వాళ్ళు రష్ అయిపోయారు. వారికి ఇంట్లో అప్పుడే ఇక బయలుదేరిగా కొంచెం అయితే మాకు మిస్ అవ్వు అనుకోకుండా పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాం. పట్టుకొని మరి ఏం బాబు ఏం సంగతి అని అంటే వాలంటరీగా ఆయన కన్ఫెస్ అయ్యిండు, నేను తీసుకొచ్చింది వాస్తవమే సార్ ఇట్లా కొట్టిందని ఇప్పుడు మీకు చెప్పిన స్టోరీ అంతా ఆయన చెప్పడం. మేము వెంబటే ఇద్దరు పంచులు తీసుకొని మా ఎస్ఐ గారు ఆ పప్పు అవి చేసి తీసుకొని తీసడం, అతన్ని ఇప్పుడు ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కు పంపిస్తున్నాం. దానిలో భాగంగా ప్రెస్ మీట్ మీ దగ్గర ఆ వెపన్ ఉంది, ఇది ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో వెపన్ వాడి చేసినటువంటి నేరం ఈ మధ్యలో పెద్దపల్లిలో రేరిది. అయినా కూడా ఇమ్మీడియట్గా మా శ్రీరాంపూర్ ఎస్ఐ గారు అవుతుంది, సుల్తానా సీఐ గారు అవుతుంది, వాళ్ళ టీం అందరూ కూడా బాగా పనిచేసి అదే పని ఉన్నారు. ఎందుకంటే ఇటువంటిది ఎప్పుడో మనం చాలా రోజుల క్రితం వాతావరణం ఇది నకిలీ నక్సలైట్లని లేకపోతే నక్సలైట్లు ఆ టైంలో విన్నాం. ఈ మధ్యకాలంలో తుపాకీ వాడిన సంఘటనలు మన ప్రాంతంలో జరగలేదు. జరిగేటప్పుడు మేము కూడా మా సిపి గారు కూడా మా డీసీపీ గారు అయితేనే వీళ్ళందరూ కూడా ఇటువంటి నేరం జరిగితే మరి ఇబ్బంది అవుతుంది, జరగలేదు కాబట్టి సరిపోయింది, మీరు ఎట్లయినా పట్టుకోవాలని వాళ్ళ ఖచ్చితమైన ఆదేశాల మేరకు మేమందరం కూడా మా సిఐ గారిని ఎస్ఐ గారిని మేము ఆ పని మీద పెట్టడం, అనుకోకుండా ఈరోజు రాత్రి రాత్రి నేను తెలవడం, రేపు పొద్దున పోవడం, పట్టుకోవడం, అతను తుపాకీ చూపడం తీసుకురావడం జరిగింది. ఈరోజు మీకు ప్రెస్ మీట్లో చూపిస్తూ అతను జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తాం. సో అడగలేదు, అడుగుతారేమో అనుకున్నా. ఈ తుపాకీతో పాటు అంటే ఇది కంట్రీ మేడ్ తపంచా అంటారు దీన్ని, కంట్రీ మేడ్ తపంచా. ఇది దీంతో పాటు అక్కడ ఆరు రౌండ్లు ఉన్నాడు, అంటే ఆరు తూటాలు, ఇవి ఆరు తూటాలు. ఇందులో మీకు నాలుగు మాత్రమే పేల్చకుండా ఉన్నట్టు కనబడుతున్నాయి, రెండు పేల్చినట్టుంది. ఒకటి ఏంటంటే ఈయన అక్కడి నుంచి తుపాకీ తెచ్చుకున్న తర్వాత ఈ మల్లారెడ్డి భూమి ఏదైతే ఉందో, ఈయన భూమి ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఒకరోజు నైటు ఆ తెచ్చుకున్న కొత్తలో ఒక నైటు అసలు ఇది కొట్టత్తా కొట్టదా అని చెప్పేసి నైట్ అందరు పడుకున్న టైంలో ఒకసారి రౌండ్ ఫైర్ చేసి చూసిండండి ఇతను. అంటే టెస్ట్ టెస్ట్ కోసం ఒకటి. ఇంకో ఇది ఒకటేమో మల్లారెడ్డి మీద ప్రయోగం చేసినటువంటి ఎంటీ కోక్ అంటారు దీన్ని, ఎంటీ కోక్ అంటారు, ఎంటీ ఇది అంటారు దీన్ని. ఈ రెండు ఉన్నాయి, మిగతా నాలుగు లైవ్ అట్లే ఉన్నాయి. ఇది జరిగిన విషయం. ఇప్పుడు కోర్టులో అతన్ని జ్యుడిషియల్ కస్టడీ రిమాండ్ చేస్తారు.